3 రోజుల నుంచి వాళ్ళ ఇంటికాడికి పోతున్నా, వాళ్ళ ఇంట్లో ఉంటలేడు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో వస్తున్నా వీడికి చెప్పిండు. హాఫ్ అన్ అవర్ కాదు, నేనైతే 12:30 నుంచి కూర్చున్నా ఈడ. ఏం చెప్తున్నావురా నాయనా నువ్వు? 12 గంటల నుంచి వస్తున్నా వస్తున్నా అని చెప్పి ఏం వీకినావు?
ఏ సాయి, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయావు? ఏయ్, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? ఏయ్, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? నువ్వు ఆటో జోలికి ఎందుకు? ఏయ్, సాయి, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? నువ్వు నా మీద చేయి పెట్టినా నువ్వు ఏమనకపోతుండే చెప్తున్నా. ఇప్పుడు ఏడికైతే ఆడికి చెప్తున్నా. చెప్తున్నా, నేను చేసుకునే వెళ్ళదు, నాకు అన్నం పెట్టే బండి ఈ ఆలోచన చేసిండు.
Hello guys, welcome back to Musheerabad Sai Yadav YouTube channel. ఇవాళ మాత్రం చాలా సీరియస్ టాపిక్ ఇది. అమ్కడమ్క సాయన్ వచ్చినప్పటి నుంచి ఆయన వచ్చడం వల్ల చాలా కొట్టడాలు అవుతున్నాయి, మాకు మాకే అవుతున్నాయి. లాస్ట్ వీడియోలో మాత్రం సాయన కాలర్ పట్టుకుండు, అది చాలా తప్పు. ఆయనకి ఇప్పుడు ఫోన్ చేస్తాం, ఆయన ఏడున్నా సరే, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు అన్న గల్లు కూడా పట్టుకోలేడు, ఆయన పట్టుకుండు. మేమే ఎంత రెస్పెక్ట్ ఇస్తాం. ఆయన ఏదో నిన్న కాక మొన్న వచ్చిండు, అప్పుడప్పుడే మొత్తం ఇట్లా పట్టుకోవడం గల్ల ఏంది అసలు నాకు ఏం అర్థమవుతుంది అన్న గురించి.
అయితే ఆ లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే ఏంటంటే ఆడ నా తప్పు లేదు, నేను ఫైనాన్స్ పైసలు కడతా అని చెప్పిన. లాస్ట్ వీడియోని వాళ్ళు మీరు చూడకపోతే ఇట్లా లాస్ట్ వీడియో చూడండి. నేను పైసలు కడతా అని చెప్పినా, నీకు ఎంత అవుతుందో చెప్పని చెప్పిన. 3 రోజుల నుంచి వాళ్ళ ఇంటికాడికి పోతున్నా, వాళ్ళ ఇంట్లో ఉంటలేడు. మరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు, పెద్ద పెద్ద లెక్కలు చేసిండు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో వస్తున్నా వీడికి చెప్పిండు. హాఫ్ అన్ అవర్ కాదు, నేనైతే 12:30 నుంచి కూర్చున్నా ఈడ. 3 అవుతుంది. ఇప్పుడు మీ ముంగట్లనే నేను ఫోన్ చేస్తా చూడండి, డైరెక్ట్ తిట్టేస్తా. హలో, ఏడున్నారా? అరే తురే కాదురా, అరే తురే కొడితే ఇప్పుడు ఏమో వీడియోలు ఎగిరినావు కదరా. ఏం చెప్తున్నావురా నాయనా నువ్వు? 12 గంటల నుంచి వస్తున్నా వస్తున్నా అని చెప్పి ఏం వీకినావు? మేము ఈయన ఉన్నాం, ఏడున్నావు చెప్పు. అరే ఇంటికాడికి వస్తే ఇగో ఆడవాట్లో లెక్క బయట పోయి దాచుకుంటావు.
ఆ? పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా, రా. వీడియో వేస్తావా? వీడియో వేస్తావా నా మీద? దా వేసుకుందాం దా వీడియోలు. దా దా ఇడికి రా, బ్రిడ్జ్ కాడికి రా, బ్రిడ్జ్ కాడికి రా, చూసుకుందాం దా. ఏమంటున్నావు? ఏమంటున్నావు? అరే రారా బాయ్, నువ్వు మంచిగా అన్న నాకు పొద్దు. ఇగో అన్న అంటున్నా నిన్ను, రారా బాయ్ అంటున్నా ఇప్పుడు రారా. ఏయ్ అవన్నీ కాదు, రారా బాయ్, రా రా
రాను.
రా, 5 నిమిషాలు రా, 10 నిమిషాలు రా, జల్దీ రా.
ఏదో ఒకటి చేశాను రాను.
చూసిరు కదా, అన్న అనేటోని అరే అనే దాకా తెచ్చుకున్నా. అది నా తప్పు కాదు, నా గల్ల పట్టిండు. మా వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి నరకం చూపెడుతున్నారు. నాకు నా దోస్తుల ముంగట ఇజ్జత్ పోతుంది. ఎందుకంటే నేను ఎవరితో మాట వాళ్ళే, నన్ను అన్నోళ్ళతో నీ మాట వాళ్ళే. నేను ఏంటంటే ఒక హిసాబ్ కిసాబ్ ఉంటా నేను.
A few moments later.
ఏమైందా? ఏమంటున్నావు?
అరే
అరే ఇప్పుడు కొడతా.
ఏ సాయి, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయావు? ఏయ్, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? ఏయ్, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? నువ్వు ఆటో జోలికి ఎందుకు? ఏయ్, సాయి, నువ్వు ఆటో జోలికి ఎందుకు పోయినావు? నువ్వు ఆటో కాడికి ఎందుకు, బండి కాడికి ఎందుకు పోయినావు? అన్నం పెట్టుకొని సాయి, ఏయ్ వంశీ, నువ్వేం రమ్మా మొన్న లేవు నువ్వు. ఆ? ఏయ్ సాయి, చెప్తున్నా, బండి మీద చేయబెట్టకు సాయి. నువ్వు బండి ఏం చేసి సాయి? నువ్వు బండి ఏం చేసిండ్రా? ఆ? నువ్వు మొన్న లేవేమ్రా? ఆ? ఆ? నువ్వు బండి మీద చేయట్లే పడతావు. ఆ? నువ్వు బండి మీద చేయట్లేవు సాయి, వద్దు సాయి. నువ్వు బండి మీద చేయట్లే పెడతావు నువ్వు. బండి మీద చేయట్లే పెడతావు.
నువ్వు అట్లా పడతావు.
ఆ? పడతా బరాబర్ బరాబర్ ఫోన్ నువ్వు బండి మీద ఎందుకు చేసినావు సాయి? అద్దం ఎందుకు వాళ్ళు నేను చేసుకునేదాకా వెళ్ళదు.
కొడతాం.
నువ్వు అద్దం ఎట్లా వాళ్ళు అంటే చూస్తా సాయి, నువ్వు చెప్తున్నా సాయి, నేను ముఖం చూసి గమ్మునుకున్నా సాయి.
పెట్టేస్తా పెట్రోల్ పోసి.
నువ్వు అద్దం ఎట్లా వాళ్ళు సాయి నువ్వు?
ఎందుకు చేసినావు?
ఆ?
ఎందుకు చేసినావు?
ఆ?
ఎందుకు చేసినావు?
చేసినా అయిపోయింది, నువ్వు మాట్లాడు. నేను నీ సామాన్ వాళ్ళ కొట్టినా?
దాని వీడియో పెట్టినా, మాట్లాడు, వీడియో పెట్టినా మాట్లాడు.
ఆ? కెమెరా ఎందుకు పెట్టినావు సాయి? నువ్వు అద్దం ఎందుకు వాళ్ళ కొట్టినావు?
మాట్లాడు ఇప్పుడు, అలాగే చెప్పు, ఓన్ తప్పు చెప్పు.
నువ్వు అద్దం ఎందుకు వాళ్ళ కొట్టినావు సాయి? కెమెరా ఎందుకు పెట్టినావు?
పెడతాం.
నువ్వు పిలిచి నాతో మాట్లాడాలి, నువ్వు అద్దం ఎట్లా వాళ్ళు తింటావు?
నా గల్లా పట్టుకొని వీడియో పెట్టలే.
పెట్టినా.
అట్లా
పెట్టినా. ఆ?
నువ్వు ఇప్పుడు ఇదెందుకు పెడుతున్నావు వీడియో?
పెడతారు బాయ్.
ఏ, ఎందుకు పెడతావు బాయ్?
పెడతాం.
ఎందుకు పెడతావు? అద్దం ఎట్లా వాళ్ళు?
పెడతాం.
ఆ? అద్దం ఎందుకు వాళ్ళు ఆ? నువ్వు అదేం చేసింది?
పెడతాం.
ఏయ్ సాయి చెప్తున్నా బండి ఏయ్ సాయి చెప్తున్నా బండి జోలికి పోకు నువ్వు చెప్తున్నా. సాయి నాకు మెంటల్ చెప్తున్నావు నువ్వు. నువ్వు బండి మీద చేయబెట్టినావు.
నీ ఒర్రుడికి
నువ్వు నా మీద చేయబెట్టినా నువ్వు ఏమనకపోతున్నా చెప్తున్నా ఇప్పుడు. ఏడికైతే ఆడికి చెప్తున్నా. నువ్వు నా మీద చేయబెట్టినా నేను ఏమన్నా నువ్వు బండి అన్నం పెట్టాను.
ఆడ మాట్లాడు.
మాట్లాడతా గాయ చూడండి, నా మీద చేయబెట్టినా నేను ఏమనకపోతుండే. బండి అద్దం మళ్ళీ కొట్టిండు, బండి అద్దం అది నాకు అన్నం పెడుతుంది. బండి అద్దం మళ్ళీ కొట్టిండు. ఇక నేను చూపిస్తా, నేను ఏందో టైం వచ్చింది ఇక. సాయి ఇన్ని రోజులు నీ ముఖం చూసి అమ్మునుకుంటున్నా, ఈసారి ఎవ్వరి ముఖం లేదు.
చూపెట్టుకో. గాయస్. ఆగు, ఒర్రకు, అందరు చూస్తున్నారు, ఒర్రకు.
ఎవ్వరు సాయి నాకు వస్తుంది కోపం. ఎవ్వరన్నా చూడలే నాకు. నువ్వు బండి మీద చెయ్యెందుకు ఇస్తావు బాయ్?
ఆగు, ఆగు.
నువ్వు బండి మీద చెయ్యెందుకు ఇస్తావు?
ఆగన్నప్పుడు ఆగు, ఆగు, ఆగు.
నువ్వు బండి అద్దం ఎట్లా వాళ్ళ అవుట్లో బాయ్? నువ్వు బండి అద్దం వీడియో పెట్టినావు కదా, వాళ్ళే సమాధానం చెప్పు.
ఆగు.
నువ్వు బండి అద్దం నువ్వు నా మీద చేసేది ఉండే, నా మీద చేయబెట్టేది ఉండే.
ఆగనా, అరే
ఆ? ఏంద్రా? ఆ? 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 నువ్వు ఇన్ని రోజులు తెలియదు ఆరా నేను ఏం చేసుకో బండి మీద చేసా కూసుకుంటావరా?
అవు మళ్ళా. మళ్ళా నీకు అన్ని తెలిసినప్పుడు గల్లి ఎట్లా పడతావు?
మాట్లాడు మళ్ళా.
మాట్లాడుతున్నా, మాట్లాడు మాట్లాడు.
మాట్లాడరా.
మాట్లాడురా, మాట్లాడు.
అయితే ఆగనా.
ఏడికైతే ఆడికి కానీ రా, మాట్లాడు.
మాట్లాడుతా, ఉర్రకు.
నువ్వు నా సామాను డ్యామేజ్ చేసినావు నువ్వు.
డ్యామేజ్ కాదు, మొత్తం ఆటోనే అలా పెడతా.
అలగబెట్టి చూడు సాయి, అండబెట్టి చూడు.
గైస్ మొన్న అయితే వీడియో పెట్టినాం కదా, చూసిరు కదా మీరైతే. అయ్యో నాకు గల్ల పట్టుకో. మా ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు ఎంత బాధపడుతున్నావు, నేను అంత బాధపడ్డా. ఆయనకు తెలుస్తలే ఇప్పుడు ఆయన అద్దం వల్ల కొట్టినా కాబట్టి ఓ కొడుతుండు. నేను బి బాధపడ్డా, నేను బి బాధపడ్డా గైస్.
అయ్యా నా అద్దం అయితే వలగొట్టేసిర్రు ఈరోజు. చూడండి నా పరిస్థితి ఇట్లా అయిపోయింది.
అద్దం
నేను కూడా ఏందనేది నేను చూపిస్తా.
నువ్వన్నా మాట్లాడు, నేనన్నా మాట్లాడు.
నువ్వే మాట్లాడు, నేనే మాట్లాడు, పబ్లిక్ చూస్తున్నాడా? ఇక నేనేం చేయాలో అది చేస్తా. ఇక నేను కూడా చూపిస్తా, నాది బి టైం వస్తుంది. ఇదేం పైసలు ఉందో నేను పెట్టుకుంటా, దానికి ఏం బాధ లేదు.
ఏం పెట్టుకో, అరే పెట్టుకో అన్న. మొన్న నా గల్ల పట్టుకున్నప్పుడు నేను బి చాలా బాధపడ్డా. ఏంటంటే చెప్తున్నా కదా, ఒక్కసారి చూసుకోండి. ఏం లేదు, నా గల్ల పట్టుకున్నందుకే మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను తిట్టిర్రు కాబట్టి చేసిన. నువ్వు ఏం చేసుకుంటే చేసుకో, ఏం చేసుకుంటే చేసుకో, ఏం చేసుకుంటే చేసుకో.
చూపిస్తా. చూడండి గైస్ నా ఆటో పరిస్థితి. ఇక్కడ రండి, కావాలంటే కెమెరా పెట్టింది కదా, కెమెరాతో చూపిస్తా. చూడండి మొత్తం హాలత్ ఎట్లా వేసి నేను చేసుకున్న దాకా వెళ్ళదు నాకు. నా హాలత్ ఎట్లా వేసి కానీ ఇష్టపెట్ట సాయిని బిల్కుల్ చెప్తున్నా, నేను చేసుకున్న దాకా వెళ్ళదు, నాకు అన్నం పెట్టే బండి ఈ హాలత్ చేసిండు.
బిల్కుల్ చెప్తున్నా గాయ్స్, కావాలంటే చూడండి మొత్తం. ఇగో ఇక్కడ చూడండి. రా తమ్ముడు, కెమెరా ఇటు పట్టు. చూడు మొత్తం ఇగో ఈ హాలత్ అయిపోయింది ఆటో.
నువ్వు ఏం చూపెడుతున్నావు? ఏం చూపెడుతున్నావు?
చూపిస్తా.
అరే.
పబ్లిక్.